మంచిగా ఉంది బావా, thank you. Only four ఇవి అంటే కొత్తగా
రీసెంట్ కొత్తగా చేశారు ఇది మొత్తం. I love Araku.
Hello, good morning అందరికీ. మన వైజాగ్లో ఈరోజు థర్డ్ డే. కాకపోతే ఈరోజు మన చెక్అవుట్ అయిపోయింది. ఆ రూమ్ కీస్ ఇచ్చేసినాం, లగేజ్ మొత్తం తెచ్చేసుకున్నాం. ఇప్పుడు మన నెక్స్ట్ ప్లాన్ ఏంటిదో తెలుసా? అరకు. అది కూడా ఎట్లా మన విస్టాడోమ్ కోచ్లో. చూద్దాం అది ఎట్లుంటుంది. ఇంకా రాలేదు, కొంచెం డిలే ఉందట, అందుకని చెప్పేసి ఇక మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. చూద్దాం, మీకు కూడా చూపిస్తా అరకు టన్నెల్స్ కానీ బ్రిడ్జెస్ కానీ అవన్నీ చూపిస్తాను.
నేను తమ్ముడు సేమ్ డ్రెస్.
కానీ స్మైల్.
కన్నయ్య ఇటు చూడు.
అరే అరే, Panda panda.
ఇద్దరు పాండాలు. Panda dress చూపెట్టండి, డ్రెస్ పాండా డ్రెస్.
అమ్మాయి ఎవరే? ఎవరు?
ఇది నేను, ఇది నువ్వు. ఇక్కడేమో చిట్టి తల్లి, కన్నయ్య.
చిట్టాడు.
అంటే మీరు ఇద్దరు మనుషులు, మేమే.
Vistadome coach. Hi చిట్టి తల్లి.
ఎక్కడికైనా ఒకటి ఒకటి.
కన్నయ్యలు ఇక్కడ వచ్చినాయి. కన్నయ్యలు సూపర్ కన్నయ్య. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వైజాగ్ నుండి అరకు వెళ్తున్నాం. అయితే ఇది విస్టాడోమ్ కోచ్ అని చెప్పేసి ఇందులో వెళ్తున్నాం. మన చైర్స్ ఏంటంటే యాక్చువల్లీ ఇట్లా ఉంటాయి, మనం విండో సైడ్ ఫోల్డ్ చేసుకోవచ్చు ఇది.
మొత్తం విస్టాడోమ్ కోచ్. అరకు అందాలన్నీ ఇందులో చూసుకుంటూ వెళ్ళొచ్చు. మన సీట్ మంచిగా రొటేట్ అవుతుంది, 365 డిగ్రీస్ రొటేట్ అవుతుంది. కావాలనుకుంటే మనలాగా సీట్ అందరూ కూడా ఇలా రొటేట్ చేసేసుకొని ఈ వ్యూ చూస్తే ఎంజాయ్ చేయొచ్చు. ఆ టన్నల్స్ వచ్చినప్పుడు మీకు ఇంకా అవన్నీ చూపిస్తా వీడియోస్ ఎలా ఉంటాయి అనేది. మంచిగా ఉందా? కానీ సూపర్ ఉందా? మీరు కూడా ఈసారి అరకు వెళ్ళేటప్పుడు అయితే కంపల్సరీ విస్టాడోమ్ కోచ్లో ఇందులో బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అరకు అందాలు చూడాలంటే ఇక్కడి నుంచి ట్రైన్లో వైజాగ్ నుంచి అరకు వెళ్ళేటప్పుడు ఈ కోచ్లో వెళ్తే ఏంటంటే మనకి ఈ ఫెసిలిటీస్ మంచి వ్యూ కనిపిస్తుంది. ఇదంతా మంచిగా విండో దగ్గర కూర్చొని సైట్ సీయింగ్ మంచిగా చూసుకోవచ్చు. మా కన్నయ్య మంచిగా కూర్చొని చూస్తున్నాడు ఎలా ఉందనేది. అక్కడ క్లౌడ్స్ చూడండి ఎంత కిందికి ఉన్నాయి చూడు. క్లౌడ్స్ దాటంగానే అటు హిల్స్ ఉన్నాయి, క్లౌడ్స్ మొత్తం కిందికి ఉన్నాయి. అక్కడ చూడండి తెల్లగా ఇట్లా ఏర్పడుతుంది క్లౌడ్స్ మొత్తం. టన్నల్లో వెళ్తున్నాం ఇప్పుడు, మొత్తం చీకటి. కాకపోతే లైట్ లేకపోతే ఇంకా బాగుంటుండే ఇలా మొత్తం టన్నల్. టన్నల్ అయిపోయింది, మళ్ళీ లైటింగ్ వచ్చింది. కానీ ఇంకో టన్నల్ వచ్చింది. అయిపోయింది టన్నల్. కానీ వాటర్ ఫాల్ కానీ అయినా వచ్చింది.
అది చూడరా,
ఎంత భయం ఉందో అంత ఎక్సైటింగ్ ఉంది. తినాలి అటే ఉంది. అంత హైట్ అంత హిల్ అంత హైట్ భలే ఉంటాయి కదా.
క్లౌడ్స్ భలే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. అవి ఆకాశాన్ని దాన్ని టచ్ అయ్యి కింద క్లౌడ్స్ టైప్. ఇదంతా ఏంటి? కాఫీ అనుకుంటున్నా, మట్టి మరి ఏమో మట్టి
మట్టి కాఫీయా? ఏ
నేను మరి గిటార్ ఉంది కలర్ మట్టి.
మట్టి కావచ్చు చెట్ల మట్టి ఎక్కడో కావాలి.
అది వర్షం 10 minutes అయిందా?
10 minutes అయితే ఇంకా వాటర్ ఫాల్ ఏంది
మనం ఎక్కడికి వెళ్తున్నాం? తెలియదు.
చెప్పే కానీ చెప్పు, ఎక్కడికి వెళ్తున్నా?
ఎక్కడికి వెళ్తున్నాం మనం? Chalaki pilla అని.
వీళ్ళందరూ కూడా మనతో పాటు అరకు వస్తున్నారు.
వీలైతే వంజంగి కూడా పోతాం అందరం.
అవును, మీరు వంజంగి ఏ రోజు అన్నారు? రేపేనా? ఎల్లుండి అయితే మేము కూడా జాయిన్ అవ్వాలి. ఓకే
ఒకవేళ రేపు వెదర్ని బట్టి క్యాన్సిల్ అయ్యేదంటే ఎల్లుండి ప్లాన్ చేద్దాం.
ఓకే.
డాడీని వెళ్దాం.
కాదు మన చిరుతల్లి రైట్కి రా.
ఉండు ఉండు. కానీ నీకేం కావాలో? లొకేషన్ కావాలా? నెట్వర్క్ లేదు, లొకేషన్ రాదు.
బుక్ చేసుకోలేదు కానీ ఇప్పుడు ఫస్ట్ అయితే మేము camping అది ఓకే అయిన తర్వాత
Hello people, we are reach to Araku. ఇప్పుడే జస్ట్ 2 minutes అవుతుంది, అరకు అయితే డ్రాప్ అయిపోయినాం. మన ట్రైన్ ఇగో విజ్డమ్ కోచెస్ ఇవి.
అరకువా అరకువా?
అరకు. అగ్గో thank you చెప్పవా?
Thank you.
మనం అక్కడ మన ట్రైన్ స్టాప్ అయినా అక్కడ దిగిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఫ్లైఓవర్ ఎక్కి ఫ్లైఓవర్ మీద పోయి మళ్ళీ అటు సైడ్ దిగాలి.
నైట్ 7 8 వెళ్ళిపోతాను చూస్తాను కూడా.
చలో హలో.
నాని
ఇక్కడ వీళ్ళు ఏంటంటే మనకి ఇక్కడ వెహికల్ కావాలి వెహికల్ కావాలా అని చెప్పేసి మొత్తం ఒకరి తర్వాత ఒకరు అడుగుతూనే ఉన్నారు. కాకపోతే మేము ఆల్రెడీ కారు మా పిల్లలకు పడదని చెప్పేసి ఇక మేము ఆటో మాట్లాడుకున్నాం. ఉన్నారు మా రండి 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 అని ఇదే పని.
ఇప్పుడే స్టేషన్ నుండి క్యాంపింగ్ టెంట్కి వెళ్తున్నాం. ఎలా ఉంటుంది రూట్ చూద్దాం.
1.8
సార్ అలా అయితే మీది ఇటు, మేడం వాళ్ళు ఇటు అనమాట. శివాజీ వెళ్ళిపోతుంది.
ఆహా, ఇటు అటు ఆపోజిట్ ఉందా? ఓకే ఓకే,
పాత ఓట్స్ అంటే మాకు తెలుసు.
తెలిసేనా? Okay okay.
ఆ పక్కన ఒక అరకు క్యాంపింగ్ టెంట్స్ ఉంటాయన్నమాట.
ఆహా, ఓకే ఓకే
దాటిన తర్వాత మేడం వాళ్ళు వస్తుంది.
ఓకే ఓకే.
నేను అదే అనుకున్నా.
ఆహా. మమ్మల్ని డ్రాప్ చేసి మీరు అక్కడ వెళ్ళి వాళ్ళని తీసుకొని వస్తే అయితే మళ్ళీ వెళ్ళేది. ఇప్పుడు చాపరాయి వెళ్తే మళ్ళీ ఇటు సైడే కదా వెళ్ళాల్సింది, ఇదే.
చాపరాయి మొత్తం ఇటే సార్. మళ్ళీ మేడం మళ్ళీ పికప్ చేసుకుని చివరికి వెళ్ళిపోవాలి మళ్ళీ.
మమ్మల్ని ఇప్పుడు డ్రాప్ చేసి వాళ్ళని అక్కడ డ్రాప్ చేసి మళ్ళీ పికప్ చేసుకొని ఇటే రండి, ఇచ్చేది రండి ఇక.
మళ్ళీ మమ్మల్ని ఎక్కించుకొని చాపరా తీసుకోవాలి. ఫస్ట్ చాపరా కదా.
చాపరాయి రైల్వే స్టేషన్లో దిగగానే అక్కడి నుంచి మన క్యాంపింగ్ టెంట్ వచ్చేసి ఇక్కడ, ఇది మన క్యాంపింగ్ టెంట్. అక్కడ ఏ షేప్లో ఉన్నాయి కదా అవి.
స్టేషన్ నుండి కరెక్ట్ 1.5 కిలోమీటర్ ఏమో వచ్చింది అంతే. అరకు క్యాంపింగ్ టెంట్స్ అని కొట్టినా వస్తుంది. ఇక మౌంటైన్ వ్యూ క్యాంపింగ్ టెంట్స్ ఏ విధంగా కొట్టినా మనకి లొకేషన్ వచ్చేస్తుంది. మనది వచ్చేసి అరకు క్యాంపింగ్ టెంట్, అది నేమ్ మన అందులో యాక్చువల్ అది వేరు ఇది వేరు, రెండు వేరే ఉన్నాయి. మౌంటైన్ వ్యూ క్యాంపింగ్ ఇది వేరు, అరకు క్యాంపింగ్ టెంట్ వేరు. మనం అరకు క్యాంపింగ్ టెంట్లో చూస్తున్నాం, వెనక సైడ్ ఉన్నాయి కదా అవి మన క్యాంపింగ్ టెంట్స్. దీనికి రూట్ వచ్చేసి మనకు రైల్వే స్టేషన్ ఇటు, ఇక్కడ నుంచి అలా వచ్చేసిన తర్వాత ఇలా వచ్చేసి ఇక్కడ నుంచి డౌన్ అని కిందికి, ఇలా కిందికి వచ్చేసిన తర్వాత అది మన ఇక్కడ మంచి వ్యూ పాయింట్. మౌంటైన్స్ ఎట్లా ఉన్నాయంటే నైట్ మస్తు వ్యూ కానీ, నైట్ కానీ ఎర్లీ మార్నింగ్ కానీ ఫాగ్ వ్యూతో చాలా బాగుంటుంది. చూద్దాం అది ఎలా ఉందో ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దాం. ఆ వీడియో కూడా మీకు పెడతా. నైట్ అక్కడే మనం ఫైర్ క్యాంప్ పెట్టేసుకొని నైట్ చిల్ అవ్వాలి. చూద్దాం ఈరోజు ఎలా ఉంటుందో మూమెంట్ అనేది. రేపు ఈరోజు కొన్ని టూర్స్ ఉన్నాయి వెళ్ళేటి, ఇప్పుడు వెళ్తున్నాం. అవి వీడియోస్ కూడా మీకు అన్నీ పెట్టేస్తాం. కానీ చాలా బాగుంది క్యాంపింగ్ టెంట్స్ అయితే చాలా బాగున్నాయి.
మౌంటైన్స్ ఉన్నాయి కదా మన ఏ అంటివి?
మన టెంట్ అక్కడ అది,
ఓహో, ట్రయాంగిల్ టెంట్సా ఏ షేప్ టెంట్స్ అంట. ఇక్కడేనా మనది? ఏది
అందులో నుంచి ఒకటి మనది.
ఒకటేనా? ఇదొకటి ఇదొకటి, ఓన్లీ 4 ఉంటాయా? కాకపోతే కొత్త ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందో ట్రై చేద్దామని. ఎవరైనా అటువంటి టెంట్లో ఎవరైనా ఉండరు, కానీ ఇలాంటి స్పెషల్ టెంట్లో మనమే ఉండాలి. ఇది ఎక్కడంటే మన బస్ స్టాప్ నుంచి ఒక 1 km ఉంది. ఇదేనా? పింక్ ఉంటేనా? ఓకేనా చిట్టల్లి పింక్ కలర్,
ఏ మంచిగా కలర్.
రబ్బర్ బ్యాండ్స్, గాజులు పింక్, అన్ని పింక్ పింక్ మ్యాచ్. బాగుందా బా?
సూపర్.
గి తీసుకో, గి లగేజ్ తీసుకో. అయ్యి గ్రాస్ ఉంది మొత్తం. 4 పీపుల్ స్లీపింగ్.
మా తాత ఏడమంటాడు?
ఇదంతా నాది,
అట్లా లాస్ట్
ఇదంతా మనం ఆడికి చేసుకోవచ్చు.
ఇదంతా నాది.
నువ్వు తాతయ్య పక్కకి, ఇట్లా లాస్ట్ మీరు ఇట్లా లాస్ట్ తమ్ముడు నేను.
ఓకే,
మంచిగా ఉంది, గడ్డితో కూడా మంచిగా డెకరేట్ చేసారు లోపల, బాగుంది కా?
కప్పులు వస్తే ఇక ఆసాం ఇక 2 పీపుల్.
అంతే. ఇంకా అది ఒకటి, ఇది ఒకటి. ఇంకా వీళ్ళు ఎవరైనా ఉన్నారో లేదో తెలీదు, వాళ్ళు రాలేరు కావచ్చు. ఇంకా
తీసినా
మంచిగా ఉంది బావా, thank you.
చింటి చూడు,
నేను అనుకున్నా.
ఎట్లయితే బాగుందా?
సూపర్,
సూపర్.
కొత్త ఎక్స్పీరియన్స్ కదా అది. నీకోసమా నా కోసమా?
నీకోసమే,
అబ్బా
ఏదైనా నీకోసమే.
thank you, love you.
ఇన్నమనుకున్నాడా అమ్మ?
No ఇగో కన్నయ్య చిట్టి తల్లిని ఇక్కడ దీనిపైన అటొక్కళ్ళు ఇటొక్కళ్ళు మనం లోపల అంట.
వాళ్ళకు
క్యాంపింగ్ టెంట్లు మంచిగా ఉన్నాయి, మీరు కూడా వస్తే ఇక్కడికి రండి. సూపర్. ఓన్లీ ఫోరేనా ఇవి? అంటే కొత్తగా స్టార్ట్.
రీసెంట్ కొత్తగా చేశారు. వాళ్ళకు వ్యూ పాయింట్ కూడా బాగుంది. కాసేపు అయిన తర్వాత తొందరగా మొత్తం ఫాగ్ వస్తుంది మొత్తం. I love Araku. Night అయితే ఇంకా వ్యూ మంచిగా ఉంటుంది. అంటే మొత్తం ఫాగ్ వస్తుంది కదా, ఫాగ్తో అంతా వ్యూ మంచిగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ నైట్ మొత్తం మంచిగా ఉంటుంది.
ఫాగ్ అంటే అందరికి అర్థం కాదు, పొగ మంచు అని చెప్పాలి.
ఒక మంచు వస్తుంది.
పొగ మంచు. Excuse me English people, that's fog. Telugu people పొగ మంచు.
ఇటు టాయిలెట్స్,
కాదు బాబా, పాటలు పెడతారు, డ్యాన్సులు వేసుకోవడం, డ్యాన్స్. ఫైర్ క్యాంప్ ఉంటుంది కదా నైట్.
ఫైర్ క్యాంప్ ఉంటుంది. ఇవన్నీ ఫైర్ క్యాంపే. ఇవన్నీ ఇంతకుముందు వచ్చిన ఫైర్ క్యాంప్ వేసుకున్నాం, మనం కూడా ఫైర్ క్యాంప్ వేసుకున్నాం.
కాదు సాంగ్స్ పెడితే మంచిగా డిడన్ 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 అని ఉంటుంది.
రోడ్డుకు దగ్గరనే, మెయిన్ రోడ్ నుంచి దగ్గరనే ఈ క్యాంప్.
ఎంత మన బస్ స్టాప్ నుంచి 1 km ఉంది అంతే కదా?
అంతే, కొంచెం 1.5 కిలోమీటర్ ఉంది రైల్వే స్టేషన్ ఉంది.
I love you.
Love it.
ఇంకా మరి నాకు హార్ట్, నీ హార్ట్ నా దగ్గర ఉంది, లిటిల్ హార్ట్ వద్దు నాకు.
<laughs>